క్రైస్తవ సంఘం యేసుని రాకడ వెలుగులో జీవించాలి. అయితే రాకడ ఎప్పుడు సంభవిస్తుంది, అది ఎలాగ సంభవిస్తుంది, అది కొంచెం తెలుసుకుందామని క్రైస్తవులందరికీ భలే ఆకలి ఉంటుంది. ఎందుకంటే భవిష్యత్తును గురించి తెలుసుకోవడానికి మనుషులంగా మన ఉర్రూతలూగుతాం కదా. సరే, భవిష్యత్తును గురించి తెలుసుకోవడం తప్పేం కాదు, కానీ అది కేవలం జ్ఞాన సముపార్జనకే మిగిలిపోయి ఆధ్యాత్మిక జీవితంలో అది మార్పులు తీసుకురాకపోతే నువ్వు తెలుసుకున్న ఎస్కటాలజీ, నువ్వు తెలుసుకున్న భవిష్యత్తు శాస్త్రం అది నిష్ప్రయోజనమే. ఈ ఆకలి మనకే కాదు, ఆనాడు ప్రభువుని వెంబడిస్తున్న ఆయన శిష్యుల దగ్గరే ఉంది ఆకలి. అందుకని ఆయన ఒలీవల కొండ మీద కూర్చొని ఉన్నప్పుడు ప్రభువుని వారిట్లడిగారు, ప్రభువా, నీ రాకడకు యుగ సమాప్తికి సూచనలేంటి అని. కనుక ప్రియ సోదరి స్నేహితులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన రాకడకు సూచనలు చెప్పారు. రాకక కాదు, సంఘము కొరకై ఆయన రాక అక్కడికి వచ్చినప్పుడు సంఘం ఎత్తబడుతుంది. యేసు రాకకు ఏ సూచనలు లేవు, కానీ యేసు రాకడకు మాత్రం చాలా సూచనలు ఉన్నాయి. సంఘముకై అక్కడికి ఆయన రావడానికి ఏ సూచనలు చెప్పలేదు. ఆయన అకస్మాత్తుగా వస్తాను, దొంగవలే వస్తాను, సంగమా మీరు సిద్ధపడండి, నేను వధువు కొరకు నేను వస్తాను అన్నాడు. ఆయన రాక వధువు కొరకు రాక, కానీ ఆయన రాకడ వధువుతో రాకడ. ఎత్తబడిన ఆ సంఘం ఏడు సంవత్సరాలు ప్రభువుతో ఉండి అది ప్రభువుతోనే మళ్ళీ భూమి మీదకి వేంచయ్యనయ్యుంది. ఆ రోజున ప్రియులారా, ఆయన రాక పరిశుద్ధులు మాత్రమే తెలుసుకుంటారు, కానీ ఆయన రాకడ ప్రతి నేత్రము చూస్తుంది. ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును అని రాసి ఉంది. యేసుని రాకడకు రాక కాదు సుమా, యేసుని రాకడకు సూచనలేమిటి, యేసుని రాకడకు మన సిద్ధపాటు ఏమిటి? యేసుని రాకడకు లోకములో సూచనలు చెప్తాను, యేసుని రాకడకు సంఘములో సూచనలు చెప్తాను, యేసుని రాకడకు యూదులలో సూచనలు చెప్తాను. ఈ మూడు సూచనలు మీరు గమనిస్తే యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడకు మనం ఎంత సమీపంగా ఉన్నామో మనకు తెలుస్తుంది. దానికి ముందే ఏడు సంవత్సరాల ముందు ఆయన రాకలో మనం ఎత్తబడ్డానికి సిద్ధపడుతూ ఉంటే రాకడ కొరకు బాగా సిద్ధపడుతున్న వారమే అవుతాం. ఐదో చెప్తాను రండి ప్రియులారా. ఐదవ సంగతి ఏంటనంటే సంపాదనను సమకూర్చుకునే మనుషులు.
A massing of health, a massing of wealth. సంపదను సమకూర్చుకునే మనుషులు ఎక్కువైపోతారు. అందుకనేమో యాకోబు ఇలా డబ్బులు సమకూర్చుకునే వాళ్ళతో ఇలా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఈ రోజున కూడా మనుషులు ఎట్లా తయారైనాము అంటే ఇంటికి ఇల్లు, భూమికి భూమి. వింటున్నారా లేదా? ఏమండి, ఆస్తికి ఆస్తి, ఏమి సమకూర్చుకుందామా ఏమి సమకూర్చుకుందామా, పొట్ట మీద పెట్టి పెట్టులోకి వెళ్ళి తీసుకుపోతామేమో అన్నీ పొట్ట మీద పెట్టేసుకొని పెట్టెలో పడుకొని నువ్వు సమకూర్చినవన్నీ పట్టుకుపోతాను అనుకుంటున్నావేమో, వదిలిపోతావని తెలిసినా కానీ సంపదలు సమకూర్చుకోవాలన్న కక్కుర్తి ఎక్కువైన రోజులు ఇవి. అందుకే యాకోబు ఇలా కోపడుతున్నాడు. ఇది యాకోబు కోపం, నా కోపం అనుకోకండి. ఓ డబ్బులు సమకూర్చుకుంటున్న ధనవంతులారా, భూమికి భూమి, ఇంటికి ఇల్లు, ఆస్తికి ఆస్తి సమకూర్చుకుంటున్న ఓ ధనవంతులారా, వినండి వినండి, చదువుతున్నాను ఈ మాట. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనం. ఇదిగో ధనవంతులారా, మీ మీదకి వచ్చడి ఉపద్రవమును గురించి ప్రలాపించి ఏడవండి. మీ ధనము చెడిపోయెను, మీ వస్త్రములు చిమ్మట కొట్టిన వాయను, మీ బంగారము మీ వెండి తుప్పు పట్టినవి, వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి అగ్ని వలె మీ శరీరములను తినివేయును. అంచె దినముల యందు ధనమును కూర్చుకున్నారుగా. అంచె దినములలో కలిగిన ధనముతో పరలోకానికి పెట్టుబడి పెట్టుకోవలసిన మీరు, అంచె దినములలో మీ కలిగిన ధనములతో పరలోకములో పెట్టుబడి పెట్టుకోవలసిన మీరు ఇక్కడ సుఖిద్దామని, ఇక్కడ సంబరపడదామని ఇంటికి ఇల్లు కూర్చారు, భూమికి భూమి కూర్చారు, ఆస్తికి ఆస్తి పెంచుకున్నారు. కూర్చుకోండి, ఎంత కూర్చుకుంటారో తుప్పు పట్టుద్ది, దాని తుప్పు నీ శరీరాన్ని తింటది, చివరికి అదే నీ మీద సాక్ష్యం పలుకుద్ది. ఇది వర్తమాన కాలములో లోకములో యేసురాకడకు సూచనలు. ఈ రోజున ధనము కూర్చుకోవాలన్న ఆకలి మనుషులకు ఎంత పెరిగిపోయిందో చెప్పలేము. కొంచెం డబ్బులుంటే స్టాక్ మార్కెట్లో పెడదామా, పిల్లలు పెట్టిద్దాం డబ్బుని. కొంచెం డబ్బులుంటే ట్రేడింగ్లో పెడదామా, కొంచెం డబ్బులుంటే క్రికెట్ బెట్టింగ్లో పెడదామా, కొంచెం పైసలుంటే వడ్డీ వ్యాపారం చేద్దామా. భూమికి భూమి, ఇల్లుకిల్లు, ఆస్తికి ఆస్తి కూర్చుకున్నవో ధనవంతులారా, ఏడవలసిన రోజుల్లో ఉండి మీరన్ని కూర్చుకుంటున్నారే.
కన్నీరు పెట్టవలసిన రోజుల్లో ఉండి మీరు కూర్చుకొని బతుకుతున్నారే, బతుకుతారు అట్లనే ధనవంతులు. ఎందుకో తెలుసా? యేసు రాకడ మునుపు లోకములో కనబడే సూచనలు ఇవే. ఐదు సూచనలు మీతో చెప్పాను. ఇవన్నీ నీ చుట్టూ కనబడుతుంటే యేసయ్య యొక్క రాకడే దగ్గర ఉందంటే ఆయన రాకలో సంగమగా ఎత్తబడ్డానికి నేనంత చేరువుగా ఉన్నాను అన్న భయం మనల్ని ఆవరించాలి. ఆయన రాకడే చాలా సమీపంగా ఉంటే ఆయన రాక మరొక ఏడు సంవత్సరాల ముందే జరుగుతుంది గనక నేనెంత చేరువుగా వెళ్ళిపోతున్నాను అన్న ఆ భయం దేవుని పిల్లలమైన మన గుండెకు పట్టాలి అని కోరుతున్నాను. ఇంతకంటే ఎక్కువ చెప్పలేను, చాలా చెప్పొచ్చు, బైబిల్లో ఉన్నాయి, కానీ సరిపోతాయి ఐదు. లోకములో పాపం విస్తరించిపోతా ఉంది, లోకములో కరువులు భూకంపాలు కలుగుతున్నాయి, లోకములో ఏమంటే కూలివారి సమస్యలు పెరిగిపోతున్నాయి, లోకములో ప్రయాణాలు పెరిగిపోతున్నాయి, లోకములో జ్ఞాన సముపార్జన పెరిగిపోయింది, లోకములో సంపదలు కూర్చుకునేవారు అతిగా పెరిగిపోతున్నారు. ఏమిటండి అనంటే ఆయన రెండవ రాకడకు ముందు కనబడే లోకములోని సూచనలవి. ఎంతకంటే ఎక్కువ చెప్పలేను, అయిపోయింది.